Divine Sign, దైవ సంకేతం. మంగళవారం, జనవరి 28, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 19:17. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఈనాటి దైవాంశము ప్రత్యుపకారము. యెషయా 58:10. ఆశించిన దానిని ఆకలి గొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె ఉండును. ఒక యువకుడు రోడ్డుపై బైక్ మీద వెళ్ళుచున్నాడు. దారిలో ఒక 60 సంవత్సరముల వ్యక్తి బైకును నెట్టుకుంటూ వెళ్ళుచుండగా గమనించి ఆగి ఆ వ్యక్తిని ఏమైందండి అంటూ అడిగాడు. దానికతడు పెట్రోలు అయిపోయింది బాబు అని జవాబిచ్చాడు. అందుకు ఆ యువకుడు అతనితో, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వెళ్ళి పెట్రోల్ తెస్తాను అని చెప్పి వెళ్ళి ఒక బాటిల్లో పెట్రోల్ తెచ్చి అతని బైక్ ట్యాంకులో పోశాడు. దానికతడు కృతజ్ఞతలు తెలుపగా పర్వాలేదండి అంటూ వెళ్ళిపోతాడు. నిజానికి ఆ యువకుడు ఓ జాబు నిమిత్తం ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు. హడావిడిగా ఇంటర్వ్యూ జరిగే ఆఫీసుకు వెళ్ళగానే ఆ ఇంటర్వ్యూ సమయం దాటిపోయినందున ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి, నీవు ఇంటర్వ్యూకే ఇంత లేటుగా వస్తే ఉద్యోగం ఎలా చేస్తావు అంటూ ఉద్యోగము ఇవ్వలేదు. దాంతో నిరాశగా ఆ యువకుడు బయటికి వెళ్ళుచుండగా అతని సహాయాన్ని పొందిన ఆ వ్యక్తి ఆఫీసులోనికి వచ్చి అతని భుజంపై చేయివేసి, ఈ ఆఫీసు నాదే, నీకు ఉద్యోగాన్ని ఇస్తున్నాను, జాయిన్ కా అని చెప్తాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము గలతీ 6:2. ఒకని భారమునొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. దేవుడు మనందరినీ దీవించి మనం ఒకరి భారములనొకరం భరించి ఒకరికొకరం ఉపకారమునకు ప్రత్యుపకారం చేయువారిలాగా మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు కనికరము గల దేవుడవు గనక నీకు మా వందనములు. శ్రమలోనున్న వానిని తృప్తిపరచి నీ వెలుగులో నడుచుటకు మాకు నీ కృప దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.